జై బజరంగబలి. అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఆరు స్టార్టింగ్లోనే మనకి చాలా యుద్ధాలు చూస్తున్నాం. ఇరాన్లో జరుగుతున్న ప్రొటెస్టులు కానీ, ఈరోజు Venezuela మీద జరిగిన దాడి కానీ, ఇది కేవలం ఆరంభం మాత్రమే. మూడో ప్రపంచ యుద్ధం ఈసారి డైరెక్ట్గా కాదు, ఇండైరెక్ట్గానే వాళ్ళందరూ కూడా పోరాడుకుంటారు. ఇందులో భాగంగా ఇది మొదటిది మాత్రమే. Next Taiwan and China escalate అవుతుంది, అలాగే మియన్మార్ ఎస్కలేట్ అవుతుంది, మళ్ళీ ఇజ్రాయెల్ ఇది కూడా ఎస్కలేట్ అవుతుంది. సో ఇదంతా కూడా ఒకదాని తర్వాత ఒకటి అవుతూనే ఉంటాయి. రెండు వేల ఇరవై ఆరులో మనం ఇంకా ఎక్కువ గొడవలు చూడబోతున్నాం. అయితే మొదటిగా మనం Venezuela గురించి మాట్లాడుకుందాం. Venezuela అనేది ఒక చిన్న సౌత్ అమెరికన్ దేశం, అదొక లాటిన్ అమెరికన్ దేశం. దాదాపుగా గత ఇరవై ముప్పై ఏళ్ళుగా అక్కడ డిక్టేటర్షిప్పే నడుస్తుంది. అయితే మిలిటరీ డిక్టేటర్షిప్ కానప్పటికీ అక్కడ ఉన్న డిక్టేటర్స్ ఆ కంట్రీని ట్యాంకింగ్ చేశారు, అంటే దాన్ని సర్వనాశనం చేశారు. Russia అలాగే China అలాగే కొన్ని కొన్ని కంట్రీస్ సపోర్ట్తో అక్కడ ఉండే డిక్టేటర్స్ ఇప్పటికీ అధికారం చలాయిస్తున్నారు. అయితే అమెరికా ఇప్పుడు దాని మీద దాడి చేసి దానికి సంబంధించిన ప్రెసిడెంట్ మడ్యూరోని అలాగే వాళ్ళ వైఫ్ని కూడా ఎత్తుకెళ్ళిపోయారు. అవును, ఈ మాట యూజ్ చేయటం కరెక్టే. ఎందుకంటే వాళ్ళు దాడి చేయటం కానీ ఇంకేం చేయటం కానీ ఒక సావరిన్ నేషన్ మీద చేశారు. ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ ప్రకారం, ఇంటర్నేషనల్ లా ప్రకారం ఒక సావరిన్ నేషన్ మీద ఇంకో సావరిన్ నేషన్ దాడి చేయకూడదు, లేదంటే దాని యొక్క ఇంటర్నల్ పాలిటిక్స్లో అనేది ఇన్వాల్వ్ అవ్వకూడదు. అది చాలా పెద్ద తప్పు, అదొక క్రైమ్ కూడా. వీటన్నిటిని సృష్టించిన అమెరికానే దీన్ని కాదని వెనిజులాలోకి వెళ్ళి వాళ్ళ ప్రెసిడెంట్ని అలాగే వాళ్ళ వైఫ్ని ఎత్తుకెళ్ళిపోయారు. ఇప్పుడు ఏమవుతుందనేది ఎవరికీ తెలియదు. చాలామంది చెప్పేదాని ప్రకారం War క్రైమ్స్ అలాగే క్రైమ్స్ అగేన్స్ట్ హ్యూమానిటీ అని చెప్పి మడ్యూరోని ట్రయల్లో నిలబెడతారన్నది తెలుసు. కానీ ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సింది Venezuela లేదంటే యుఎస్ గురించి కాదు. ఎందుకంటే ఇది చాలా చిన్న యుద్ధం, దాదాపు ఒక ముప్పై నిమిషాల్లో యుద్ధం అనేది ముగిసిపోయింది. అయితే ఇది చాలా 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 చిన్న టాపిక్ మాత్రమే. ఎందుకు ఇంత చిన్న టాపిక్ మాత్రమే అంటున్నాను అనుకుంటున్నారా? ఇప్పుడు ఒక్కసారి ఆలోచించండి. అమెరికాకి Venezuela అంటే నచ్చదు, కానీ Russia కి Venezuela అంటే ఇష్టం, అలాగే China కి Venezuela అంటే ఇష్టం. ఎందుకు అంటే అక్కడ ఆయిల్ కానీ మినరల్స్ కానీ ఇంకా చాలా న్యాచురల్ రిసోర్సెస్ ఉన్న ప్లేస్ అది. ఎప్పుడైతే Russia కి సంబంధించిన ఈ Venezuela మీద అమెరికా దాడి చేసిందో, నెక్స్ట్ Russia యుక్రెయిన్ వదిలిపెట్టే ప్రసక్తి లేదు. కనీసం ఇప్పుడు వినటానికి ట్రై చేసి ఉండేదేమో, కానీ ఈ సంఘటన తర్వాత Russia అనేది అస్సలు వినదు. యూక్రెయిన్ మీద ఇంకా పెద్ద దాడి చేసి యూక్రెయిన్ సగం భాగాన్ని ఖచ్చితంగా అది తీసుకుపోతుంది. ఇది గుర్తుపెట్టుకోండి, యూక్రెయిన్ యుద్ధంలో విన్ అయ్యేది ఖచ్చితంగా Russia నే.
పోనీ సరేలే అక్కడితో ఆగిపోతుంది అనుకుంటే అది కూడా పొరపాటే. ఇవన్నీ చూస్తున్న China ఇప్పుడు నేను తైవాన్ మీద దాడి చేస్తే ఇంటర్నేషనల్గా కూడా నన్ను ఎవరు ఏం చెయ్యలేరు అన్న ఉద్దేశంతో తైవాన్ మీద కూడా దాడి చేస్తుంది. మనం అనుకోవచ్చు, అదేంటి China తైవాన్ మీద దాడి చేయడానికి లేదంటే ఈ Venezuela ఇన్సిడెంట్కి ఇవన్నీ లింక్ ఏంటి అని అనుకుంటున్నారా? ఇంతకుముందు చెప్పినట్టు ఎప్పుడైతే ఒక సావరిన్ నేషన్ మీద ఇంకో సావరిన్ నేషన్ దాడి చేస్తుందో, ముఖ్యంగా పీ ఫైవ్ అంటే పవర్ఫుల్ ఫైవ్ కంట్రీస్, అందులో యుఎస్ ఉంది, China ఉంది, Russia ఉంది, యూకే ఉంది, ఫ్రాన్స్ ఉంది. ఇవి యునైటెడ్ నేషన్ సెక్యూరిటీ కౌన్సిల్లో ఈ ఫైవ్ మెంబర్స్, వీటిని పీ ఫైవ్ అని కూడా అంటూ ఉంటారు. సో వీళ్ళే రూల్స్ పెట్టి వీళ్ళే దీన్ని అతిక్రమించినప్పుడు ఏమవుతుందంటే, దీన్ని చూసి ఇంకో కంట్రీ నేను చేస్తే తప్పు ఏంటి అని చెప్పి వీళ్ళు కూడా తయారు చేస్తారు. ఇలా చేయటం వల్ల ఇంటర్నేషనల్గా కూడా ఎవరూ కూడా దీన్ని ఖండించలేని పరిస్థితి. ఎందుకంటే ఒకవేళ China తైవాన్ ఆక్రమించుకున్నాక ఎవరైనా అడిగితే వాళ్ళు ఒక్కటే క్వశ్చన్ అడుగుతారు, మీరెందుకని Venezuela దేంట్లో దూరారు, మీకు ఏం సంబంధం అని ఈ విషయంలో మీరు దూరారు అంటుంది. దానికి నిజం చెప్పాలంటే China దగ్గర కానీ లేదంటే అమెరికా ఆర్ యూరోప్ ఈ రెండు ప్రాంతాల దగ్గర కానీ ఎటువంటి సమాధానం లేదు China అడిగితే. సో ఇక్కడతో ఆగిపోతుంది అనుకుంటే అది కూడా పొరపాటే. ఇప్పుడు ఇజ్రాయెల్ చూసి సరే వీళ్ళందరూ దాడి చేస్తున్నారు, మనం ఎందుకు పాలస్తీన్ మీద దాడి చేయకూడదు, లేదంటే మనం ఎందుకు జోర్డాన్ మీద దాడి చేయకూడదు, మనం ఎందుకు లెబనాన్ మీద దాడి చేయకూడదు, మనం ఎందుకు ఇరాన్ మీద దాడి చేయకూడదు అని అవి ప్రారంభిస్తుంది. అమెరికా దీంట్లో కలగజేసుకున్న మీరు చేసినప్పుడు తప్పు లేదన్నది మేము చేస్తే తప్పు ఎందుకు వచ్చింది అనేది కూడా ఖచ్చితంగా అడుగుతారు. అయితే ఇక్కడితో కూడా ఆగిపోలేదు. తర్వాత జరిగేది మియన్మార్. మియన్మార్లో ఉన్న జుంటా ప్రభుత్వాన్ని, ఆరకాన్ ఆర్మీని వీళ్ళందరినీ పెంచి పోషిస్తున్న మన China అలాగే మన ఇండియాని ఎలాగైనా డీస్టెబిలైజ్ చేయాలన్న ఉద్దేశంతో మయన్మార్లో ఉన్న రెబల్స్ని మన మీదకి ఊసిగొల్పుతుంది. అప్పుడు ఏం చేస్తుంది, ఇండియా కూడా ఇంకా గత్యంతరం లేక మియన్మార్ మీద దాడి చేస్తుంది. అలాగే బంగ్లాదేశ్ మీద కూడా దాడి చేయాల్సిన పరిస్థితులను ఇప్పటికీ తీసుకొస్తున్నారు. మేబీ ఈ ఇయర్ ఒకవేళ మన ఇండియా వెస్ట్ బెంగాల్ ఎలక్షన్స్ తర్వాత బంగ్లాదేశ్ మీద దాడి చేసినా మనం పెద్దగా ఆశ్చర్యపోవాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటే ఇండియా కూడా ఇప్పుడు ఒక స్ట్రెంగ్త్ వచ్చింది ఇంటర్నేషనల్ కమ్యూనిటీలో. మీరు దాడి చేసినప్పుడు మా రక్షణ కోసం మేము ఎందుకు దాడి చేయకూడదు అనేది. సో ఇది కూడా ఇంకా కాదు, నైజీరియాలో జరుగుతున్న ఘర్షణలు, అలాగే మనకి బాల్కన్ స్టేట్స్లో జరుగుతున్న ఘర్షణలు, అలాగే మనకి ఇండోనేషియా, ఫిలిపైన్స్ ఈ ప్రాంతాల్లో జరుగుతున్న ఘర్షణలు, సో ఇవన్నీ ఒకటికి ఒకటి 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 తెలుసుకుంటూ ఉంటాయి. దీన్నే పండోరాస్ బాక్స్ అంటారు. అంటే ఏన్షియంట్ గ్రీక్ మైథాలజీలో ఈ బాక్స్ ఎప్పుడైతే తెరుస్తారో దానివల్ల ప్రపంచం అంతా అంతమైపోతుంది. సో ఎప్పటికీ ఈ బాక్స్ తెరవకూడదు అనేది వారి యొక్క సిద్ధాంతం. అమెరికా ఆల్రెడీ పండోరా బాక్స్ని చాలాసార్లు తెరిచింది. అయితే రెండు వేల ఇరవై ఆరులో Venezuela తో ఇంకో పండోరా బాక్స్ తెరిచింది. దీంతో ఇప్పుడు రాబోయే యుద్ధాలు, ఘర్షణలు, సంఘటనలు ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉండాలి. భవిష్యత్తులో మనందరం కూడా యుద్ధ వాతావరణంలో ఉంటాం. ఖచ్చితంగా యుద్ధాలు జరుగుతాయి, ఇంకా ఎక్కువ అవుతాయి. మనందరం దీనికి సిద్ధంగా ఉండాలి, అప్రమత్తంగా ఉండాలి.
అందరికీ నమస్కారం.